Hello everyone, this is Zakir Hussain. Yes, Kethireddy గారు అమరావతి గురించి వ్యంగ్యంగా వెట్కారంగా మాట్లాడుతూ కొన్ని కామెంట్స్ అయితే చేశారు. సో అట్లానే అసలుకి అమరావతి ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి senior and political analyst CS Rao గారు ఉన్నారు స్టూడియోలో. Welcome చెప్దాం ఒకసారి. Hello sir.
Hello.
Yes, అసలు ఈ కామెంట్స్ని ఎలా చూడొచ్చు, అట్లానే ఇప్పుడు అమరావతి సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఏం చెప్తారు సార్?
అమరావతి రెండు రకాలుగా కనిపిస్తుంది ఇప్పుడు.
ఎస్,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోణం నుంచి చూస్తేనేమో నీటిలో మునిగిపోయింది అమరావతి, అక్కడ అమరావతి నిర్మాణం సాధ్యం కాదు.
yes,
ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోణంలో నుంచి చూస్తే. తెలుగుదేశం పార్టీ కోణంలో నుంచి చూస్తే, ఇప్పుడు కూటమి ప్రభుత్వ కోణంలో నుంచి చూస్తే 2028 కల్లా రాజధాని అద్భుతంగా తయారు కాబోతుంది, 2026 కల్లా ఒక రూపు వస్తుంది. ఇది రెండు కోణాల నుంచి అమరావతి మనకి కనిపిస్తుంది ఇప్పుడు.
okay,
అయితే దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మార్నింగ్ స్టార్ Kethireddy Venkatarama Reddy గారు ఏమన్నారు అనేది కనుక వింటే, ఖచ్చితంగా రాజధాని మనది, అమరావతి మనది, అమరావతి రాజధాని మనదని ఏ ఆంధ్రుడైనా అనుకుంటారు.
yes,
అనుకునేటువంటి ప్రతి వాళ్ళకి ఆయన చెప్పేటువంటి డైలాగ్ వింటే కనుక ఖచ్చితంగా కోపం వస్తుంది.
yes,
Amaravati నాది, నా రాజధాని అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా కోపం వస్తుంది. ఆయన ఏమన్నారు, ఏ స్థాయిలో అన్నారు అమరావతి గురించి అనేది నేను వినిపిస్తా. అసలు ఎంత దారుణంగా అన్నారంటే,
జరుగుతోంది అక్కడ అమరావతిలో. మీకు మాత్రమే సొంతమవుతుంది అనుకున్న దాన్ని ఏమి చేపలు అంటారయ్యా? పులస. రేపొద్దున ఖచ్చితంగా 2-3 సంవత్సరాల్లో మీరు అమరావతిలో చూడబోతున్నారు. అప్ స్ట్రీమ్ గీదబోతున్నాయి. అదే పులసల్లో మీకు అమరావతి దాంట్లో మీకు పట్టించి మీ అందరికి ఇవ్వబోతున్నాం.
సో 2020 అంటే ఇంకో 2028 ఆ ప్రాంతంలో వాళ్ళ ప్రభుత్వం వస్తుందని వాళ్ళు నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నారు.
okay, అవును,
2 ఇయర్స్ తర్వాత పులస చేపలను పట్టి ఇస్తామని చెబుతున్నాడు ఆయన. ఎవరైతే ఈ రాజధాని కావాలనుకుంటున్నారో, ఎవరైతే ఈ రాజధాని మీద నమ్మకం పెట్టుకున్నారో వాళ్ళకి పులస చేపలను పట్టిస్తామని చెబుతున్నాడు ఆయన.
ఎస్,
ప్రస్తుతం పులస చేపలు ఉన్నాయి అక్కడ అని అంటున్నారు. అంటే రాజధాని మునిగిపోయింది అనేటువంటి మాటలు ఆయన చెప్తున్నారు. ఇంకోసారి ఆయన
జరుగుతోంది అక్కడ అమరావతిలో. మీకు మాత్రమే సొంతమవుతుంది అనుకున్న దాన్ని ఏమి చేపలు అంటారయ్యా? పులస. రేపొద్దున ఖచ్చితంగా 2-3 సంవత్సరాల్లో మీరు అమరావతిలో చూడబోతున్నారు. అప్ స్ట్రీమ్ గీదబోతున్నాయి. అదే పులసల్లో మీకు అమరావతి దాంట్లో మీకు పట్టించి మీ అందరికి ఇవ్వబోతున్నాం.
ఇది ఆయన మాట్లాడిన మాటలు మీకు మాత్రమే అనుకుంటున్నా అని అంటే ఈయన ఆంధ్రప్రదేశ్ పౌరుడు కాదా?
ఎస్ సార్,
రాజధాని అనేది ఈ చంద్రబాబు నాయుడు గారికో లేకపోతే ఏ లోకేష్ గారికో లేకపోతే ఏ నారాయణ గారికో లేకపోతే ఏ మంత్రులకో లేకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళకో కాదు.
Yes
రాజధాని అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రతి పౌరుడికి సంబంధించినటువంటి రాజధాని, రాష్ట్ర రాజధాని అది.
yes sir.
రాష్ట్ర రాజధాని అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి ప్రాంతం అది.
Yes sir, అలాంటిది ఇంత వ్యంగ్యంగా వెటకారంగా సో ఈ వ్యాఖ్యల్ని అసలుకి ఏపీ ప్రజలైనా యాక్సెప్ట్ చేస్తారంటారా?
యాక్సెప్ట్ చేయలేదు కదా 2024 ఎన్నికల్లో.
ఎస్, నెక్స్ట్కైనా కానీ అసలు.
2024 ఎన్నికల్లో మూడు రాజధానుల కాన్సెప్ట్ తోటి, మూడు రాజధానుల ఎజెండా తోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళింది. అమరావతి మాత్రమే రాజధాని అని చెప్పి తెలుగుదేశం పార్టీ వెళ్ళింది, అధికారంలోకి వచ్చింది కూటమి.
Yes
మరి ఆంధ్రప్రదేశ్ సమాజం అమరావతి మాత్రమే రాజధాని కావాలని కోరుకుంటుందా లేకపోతే మూడు రాజధానులు కావాలని కోరుకుంటుందా? ఆ విషయంని పరిగణలోకి తీసుకోకుండా ఆంధ్రప్రదేశ్ సమాజం ఇచ్చినటువంటి తీర్పుని అవమానపరుస్తూ మీకు మాత్రమే రాజధాని అనేటువంటి అర్థం వచ్చేలాగా ఆయన మాట్లాడుతూ, ఎవరైతే తమకు మాత్రమే రాజధాని అనుకుంటున్నారో అని చెప్పి అంటాడు ఆయన.
yes
ఎవరు అక్కడ అనుకోరు మాకు మాత్రమే రాజధాని, ఎవరు అనుకోరు. ఆంధ్రప్రదేశ్ రాజధాని, ఆంధ్రప్రదేశ్లో రాజధానిలో వచ్చేటువంటి ఇన్కమ్ అంతా అందరు ప్రజలకు వస్తుంది. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్లో ఆ రోజున 2020 విజన్ తయారు చేస్తే ఇవాళ బ్రహ్మాండంగా హైదరాబాద్ డెవలప్ అయిపోయింది, రెవెన్యూ వస్తుంది. ఈ రెవెన్యూ మొత్తం హైదరాబాద్లో ఉండేటువంటి వాళ్ళకైనా కాదుగా, Telangana ఉండేటువంటి అందరికీ ఆ రెవెన్యూ అందుతుంది.
yes
ఇవాళ హైదరాబాద్ లేకపోతే తెలంగాణ ఏముంది అసలు? లేదు కదా.
yes అవును.
సో ఇప్పుడు అమరావతి రాజధాని అనేది అది నిర్మాణం జరగాలి, ఆ నిర్మాణం జరిగిన తర్వాత రెవెన్యూ రావాలి, అది ప్రపంచంలో నెంబర్ 1 కావాలని చెప్పి కోరుకోవాలి, నువ్వు విపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా.
ఎస్
అలా కాకుండా అమరావతి నిర్మాణం జరగకూడదు, అమరావతి అది పులసలకి కేంద్రం కావాలి, చేపలకు కేంద్రం కావాలి, అమరావతిలో నీళ్ళు నిలవాలి, అమరావతిలో ఆ నీళ్ళల్లో చేపలు పట్టుకోవాలి, అక్కడ అమరావతి నిర్మాణం సాధ్యం కాదు అని చెప్పి ఇంకా మాట్లాడుతున్నారు ప్రజలు తీర్పిచ్చిన తర్వాత కూడా.
ఎస్ ఎస్ సార్, అయితే ఇప్పుడు మంత్రి గారు కూడా దీనికి బ్లూ ప్రింట్ ఇచ్చినట్టు తెలుస్తుంది, దాని గురించి ఏం చెప్తారు?
అందుకే ఇప్పుడు ఇలాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు గత 2-3 రోజుల నుంచి. ప్లస్ వీడియోలు కూడా కొన్నింటిని ఫేక్ వీడియోలు అన్నింటినీ ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో.
ఎస్
దానికి సంబంధించి మంత్రి ఒక క్లారిటీ ఇచ్చారు. ఎవరు? పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, అలాగే ఈ రాజధాని నిర్మాణ పనులను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నటువంటి నారాయణ గారు చాలా క్లియర్గా ఆయన చాలా క్లియర్గా ఒక క్లారిటీ ఇచ్చారు.
జరుగుతోంది అక్కడ.
దానికి ఒక బ్లూ ప్రింట్ ఉంది, ఆ బ్లూ ప్రింట్ ప్రకారం అమరావతి నిర్మాణం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఆయన చాలా క్లియర్గా చెప్పారు. ఏం చెప్పారు ఆయన?
ఓకే.
ఇదిగోండి,
అంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అమరావతి క్యాపిటల్ సిటీ చాలా చక్కగా ఉంది, ఏమి ఇబ్బంది లేదు. అయితే ఇక్కడ వర్క్ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. 11,000 మంది వర్క్ చేస్తున్నారు.
అది
రేపు మార్చికి 4,000 హౌసెస్ కంప్లీట్ చేస్తున్నాం.
ఒక 2 టవర్లు తప్ప, 2-3 టవర్లు తప్ప మిగతా అన్ని కంప్లీట్ అయిపోతున్నాయి. 1.5 ఇయర్లో ట్రంక్ రోడ్స్ అయిపోతున్నాయి. 2.5 ఇయర్స్లో లేఅవుట్ రోడ్స్ అయిపోతాయి. 3 సంవత్సరాలు ఐకానిక్ బిల్డింగ్స్ అవుతాయి. అవి అయిపోతాయని వాళ్ళకి తెలుసు ఎంతో వేగవంతంగా. అందువల్ల వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడుతున్నారు కాబట్టి వచ్చి వాళ్ళు చూస్తే వాళ్ళకి తెలుస్తుంది.
అది వచ్చి వాళ్ళు చూస్తే వాళ్ళకి తెలుస్తుంది 11,000 మంది పనిచేస్తున్నారు అక్కడ అని చెప్పి మంత్రి చెప్తున్నారు.
Yes sir.
మంత్రి చెప్తున్నాం అంటే అధికారికంగా చెప్పడమేగా, రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నారు కదా, మంత్రి హోదాలో ఉన్నారు కదా, మంత్రి చెప్తున్నారు కదా, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కదా ఆయన, పైగా సిఆర్డీఏని మొత్తం ఆయనే పర్యవేక్షిస్తున్నారు కదా, సిఆర్డీఏలో మొత్తం నిర్మాణాలకు సంబంధించి అన్నీ కూడా ఆయనే పర్యవేక్షిస్తున్నారు కదా.
Yes. Yes sir.
ఆయన క్లియర్ కట్గా ఒక బ్లూ ప్రింట్ చెప్తున్నారు. 11,000 మంది ప్రస్తుతం పనిచేస్తున్నారు, ఏ సంవత్సరం ఏమేమి బిల్డింగ్లు పూర్తి కాబోతున్నాయి అనేది ఆయన క్లియర్గా చెప్తున్నారు.
Yes sir.
మరి ఎవరిది నమ్మాలి? పులస చేపలు అని చెప్పి కామెంట్ చేసే వాళ్ళని నమ్మాలా మనం, లేదంటే అధికారంలో ఉన్నటువంటి మంత్రి చెప్పేది నమ్మాలా మనం? వచ్చి చూడమంటున్నారు, రాజధానికి వచ్చి చూడండి అని చెప్తున్నారు.
Yes.
కానీ చూసే వాళ్ళకి ఏమర్థం అవుతుంది? ఫేక్ వీడియోలు పెట్టేసి కొన్ని ఆ ఫేక్ వీడియోల ద్వారా వాళ్ళు ఆనందం పొందుతున్నారు. రాజధాని వస్తుందని అంటే ఎవరైనా సంతోషపడాలి. జనరల్గా మనం ఇల్లు స్టార్ట్ చేసామనుకో, మన ఇల్లు సవ్యంగా సాగిందనుకో, అనుకున్న టైంలో పూర్తి అవుతుందని అంటే సంతోషంగా ఉంటాం.
Yes.
అనుకున్న టైంలో పూర్తి కాకూడదని చెప్పి ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు ఎవరన్నా అనుకుంటారా?
లేదు.
ఒక ఇంట్లో ఒక 5-6 ఉంటారు, ఇల్లు గుణార్ధనం చేస్తారు, ఇల్లు పునాదులు చేస్తారు, ఇల్లు మొదలు పెడతారు. మొదలుపెట్టిన తర్వాత అది ఆగిపోవాలని చెప్పి ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైనా సరే అన్నం తినేవాళ్ళు కోరుకుంటారా ఇల్లు ఆగిపోవాలని?
లేదు.
కోరుకోరు కదా.
కోరుకో.
అమరావతి అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించినటువంటి ఇల్లు లాంటిది, అంతే కదా.
Yes sir.
మరి ఆ పనులు ఆగిపోకుండా ఆగిపోయినాయి అని చెప్పి ప్రచారం చేస్తుంటే వాళ్ళని ఏమనాలి? ఇప్పుడు అదే నారాయణ గారు అంటున్నారు. నారాయణ గారు చాలా క్లియర్గా చెప్తున్నారు కదా. ఇంకోసారి ఆయన బ్లూ ప్రింట్ ఏందనేది నేను వినిపిస్తాను. ఆయన చెప్పింది
అంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అమరావతి క్యాపిటల్ సిటీ చాలా చక్కగా ఉంది, ఏమి ఇబ్బంది లేదు.
అది
అయితే ఇక్కడ వర్క్ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. 11,000 మంది వర్క్ చేస్తున్నారు.
అది
రేపు మార్చికి 4,000 హౌసెస్ కంప్లీట్ చేస్తున్నాం. ఒక 2 టవర్లు తప్ప, 2-3 టవర్లు తప్ప మిగతా అన్ని కంప్లీట్ అయిపోతున్నాయి. 1.5 ఇయర్లో ట్రంక్ రోడ్స్ అయిపోతున్నాయి. 2.5 ఇయర్స్లో లేఅవుట్ రోడ్స్ అయిపోతాయి. 3 సంవత్సరాలు ఐకానిక్ బిల్డింగ్స్ అవుతాయి.
అది
అవి అయిపోతాయని వాళ్ళకి తెలుసు ఎంతో వేగవంతంగా.
అది
అందువల్ల వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడుతున్నారు కాబట్టి వచ్చి వాళ్ళు చూస్తే వాళ్ళకి తెలుస్తుంది.
అది ఇంకంతకన్నా ఏం చెప్తారు క్లారిటీ? మంత్రి హోదాలో 2028కి అన్నీ అయిపోతాయి అన్నారు.
Yes.
మరొక 3 సంవత్సరాలకి ఐకానిక్ టవర్స్ కూడా అయిపోతాయి అని చెప్తున్నారు. నెక్స్ట్ ఇయర్ కల్లా ఒక రూప్ వస్తుందని చెబుతున్నారు. ప్రస్తుతం 11,000 మంది పనిచేస్తున్నారు అంటున్నారు. వెనక ఆయన నుంచుని మాట్లాడుతుంటే వెనక సౌండ్స్ కూడా వినపడుతున్నాయి. ఇది వాళ్ళు కొట్టేవి, సెంటరింగ్ వర్క్స్ అవన్నీ కూడా.
ఎస్ సార్, అవును.
మరి ఇంతకన్నా మంత్రి ఇచ్చేటువంటి క్లారిటీని మనం నమ్మాలా, లేదంటే పులస చేపలు పడుతున్నారు అక్కడ, లేదా నీళ్ళు నిలిచినాయి అక్కడ, మొత్తం వల్లేస్తున్నాం, చేపలు పడుతున్నాం, అక్కడ చేపలు వస్తాయి, పులస చేపలు వస్తాయి, ఆ పులస చేపలు మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత మేమే అధికారంలోకి వచ్చి పట్టిస్తాము ఎవరైతే రాజధాని కావాలనుకుంటున్నారో వాళ్ళకి అనేటువంటి మాటల్ని విశ్వసించాలా?
Yes
అసలు రాజధాని మీద ఎందుకు అంత, ఆ రాజధాని ఎవరిది? ఇప్పుడు ఎవరైతే గుడ్ మార్నింగ్ స్టార్ ఉన్నారో ఆయన విమర్శిస్తున్నారో ఆయనకు కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో దానిలో వచ్చేటువంటి రెవెన్యూ అనుభవిస్తారు కదా.
yes yes
ఆయన కూడా ఆంధ్రప్రదేశ్ పౌరుడే కదా. రేపు అమరావతి పూర్తి అయిపోయిన తర్వాత కట్టేటువంటి అసెంబ్లీలో ఆయన కూడా ఒకవేళ గెలిస్తే కూర్చోవాలి కదా.
yes
మరి మనది అనేటువంటి ఫీలింగ్ రావట్లా, రాకుండా చేస్తున్నారు. వాళ్ళకి రాకపోగా మిగిలినటువంటి వాళ్ళకు కూడా మనది అనేటువంటి ఫీలింగ్ రాకుండా ఉండేలాగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
yes
ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ హిడెన్ ఎజెండా ఏంటి? డెవలప్మెంట్ కాకూడదు. ఒకవేళ డెవలప్మెంట్ అయితే కనుక మళ్ళీ అధికారంలోకి కూటమి ప్రభుత్వం వస్తుందేమో, ఆ డెవలప్మెంట్ని చూసి వర్షాలు ఈ విధంగా పడాలి, వర్షాలు పడి మొత్తం మునిగిపోవాలి, వీలుంటే కృష్ణా బ్యారేజ్ కూడా కొట్టుకుపోవాలి, ఇంకా వీలుంటే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూడా కొట్టుకొని పోవాలి, ఇంకా వీలుంటే మొత్తం అమరావతి ప్రాంతంలో ఉండేటువంటి కోర్టు లేకపోతే సచివాలయం ఇవన్నీ మునిగిపోవాలి, అప్పుడు మనం అనుకున్నది నెరవేరుద్ది. ఈ టైప్ ఆఫ్ ఆలోచనలు కొంతమందికి ఉన్నాయి. వాళ్ళని ఏమంటారు మనం?
yes sir.
వాళ్ళని ఏమంటాం అలా ఆలోచించే వాళ్ళని?
వాళ్ళు గత
ఎవరైనా ఎదుటి వాళ్ళు మంచి మంచి చేస్తూ ఉంటే ఆ మంచిని చూడలేనటువంటి వాళ్ళని ఏమనాలి మనం?
ఎస్ సార్, అయితే అసలుకి వీళ్ళు గత ప్రభుత్వం వీళ్ళు ఏమన్నా చేశారా అంటే ఏమన్నా చెప్పుకోవచ్చు సార్?
సరే, వాళ్ళు చేయగలిగింది చేశారు, వాళ్ళేం చేయలేదని చెప్పట్లే.
యాక్చువల్
వాళ్ళు ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా సరే వాళ్ళు చేయగలిగింది చేస్తారు.
ఇంతకన్నా ఇంకేమన్నా చేశారా అసలుకి?
ఓడిపోవాలని ఎవరు అనుకోరు కదా. కాకపోతే వాళ్ళు చేసినటువంటి పనులు మెజారిటీ ప్రజలకు నచ్చితే మళ్ళీ అధికారంలోకి వస్తారు, నచ్చకపోతే అధికారం కోల్పోతారు. వాళ్ళు ఏం చేయలేదని మనం చెప్పలేం కదా. వాళ్ళు చెప్పం కూడా, చెప్పడానికి కరెక్ట్ కూడా కాదు ఏం చేయలేదని. వాళ్ళ చేత అయింది చేశారు. ఇప్పుడు నా ఆలోచన ప్రకారం నేను చేస్తాను, నీ ఆలోచన ప్రకారం నేను చేస్తాను.
Yes
ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ప్రకారం చెయ్యాలి అని చెప్పి 2019లో అధికారంలో ఇచ్చారు. ఏం చేశారనేది చూశారు. చూసిన తర్వాత దండం పెట్టారు. దండం పెట్టి అయ్యా మేము చూసాము, నువ్వు అవసరం లేదన్నారు. చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్నారు.
yes
Chandrababu Naidu గారు చేస్తున్న చూస్తున్నారు. ఇంకొక 5 సంవత్సరాల తర్వాత ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు చేసింది నచ్చకపోతే తీర్పు వేరే విధంగా ఉంటుంది.
yes
ఏమీ చేయకుండా ఏ ప్రభుత్వం ఉండదు, ఏదో ఒకటి చేస్తుంది. కాకపోతే అది ప్రజా ఆమోదం పొందేలాగా ఉండాలి, ప్రజలందరికీ నచ్చేలాగా ఉండాలి. అట్లీస్ట్ మెజారిటీ ప్రజలకు, 100కు 100% ఎవరు సాటిస్ఫై చేయలేరు, Majority ప్రజలకు నచ్చేలాగా ఉండాలి.
yes sir.
అలాగే విజన్ ఉండాలి నాయకుడికి.
అది ఏమీ లేకుండా అసలు ఏం పనులు జరగకూడదు, ఇక్కడ ఈ ప్రభుత్వం ఏమీ చేయకూడదు అనేటువంటి కాన్సెప్ట్లో కొంతమంది ఉన్నారు. సో వాళ్ళది నెరవేరదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు.
ఓకే.
ఇప్పుడు నారాయణ గారు బ్లూ ప్రింట్ క్లియర్గా చెప్పారు కదా. ఈ నారాయణ గారు రమ్మంటున్నారు, రాజధానికి రండి నేను చూపిస్తాను అంటున్నారు. మరి వెళ్ళి నారాయణ గారి దగ్గరికి వెళ్ళి పోదాం రండి రాజధానిలో పులసలు పట్టుకుందామనో, లేకపోతే అప్పుడు చెప్పచ్చు కదా చేపలు పడదాం పులసలు పడదామని.
Yes.
ఊరిక వీడియోలు చేసి మీడియాలో మాట్లాడటం కాదు కదా.
ఎస్.
ఇప్పుడు మన ఇల్లు ఆగిపోతే కట్టే ఇల్లు మనం సంతోషపడతామా?
లేదు.
మరి వాళ్ళకు కూడా బాధ ఉండాలి అది. అంతే తప్ప ఇది నాశనం అయిపోవాలి, ఇది వర్షం వచ్చి కొట్టుకొని పోవాలి అనుకునే వాళ్ళని ఏమంటారు అనేది చూసేవాళ్ళే చెప్పాలి, ఏమనుకుంటారు అలాంటి వాళ్ళని.
ఎస్. ఎస్ సార్, నిజంగా. Okay sir, thank you.